డ్రెస్సులకు షోల్డరు సంక పొడవు ఏ విధంగా తీసుకోవాలనేది చాలా ఈజీ పద్ధతిలో అయితే చెప్పాను. వీడియో కనుక చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. అలాగే వచ్చేసి ఈ డ్రెస్ వచ్చేసి నాకు 3 మీటర్ల క్లాత్ ఇచ్చారండి. కానీ దీన్ని నేను ఫుల్ ఫ్రాక్ కింద అది కూడాను గోల్ పెట్టేసి అంటే ఇట్లా అంబ్రిల్లా షేప్ లో కటింగ్ చేసుకొని ఇలా ఏ విధంగా కటింగ్ చేసుకున్నాను అనేది చాలా ఈజీ ప్రాసెస్ అయితే చెప్తాను. సో వీడియో చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి పెద్ద అమ్మాయి అనమాట. దాదాపు ఒక 19 ఇయర్స్ 20 ఇయర్స్ అట్లా ఉండొచ్చు ఈ అమ్మాయి ఏజ్ వచ్చేసి. సో మీరు కూడా ఇలాంటి ఏజ్ వాళ్ళు ఉన్నవారైతే ఈ మెజర్మెంట్ మీరు ఫాలో అవ్వచ్చు. బట్ ఏంటంటే వాళ్ళకి ఇంకా కొద్దిగా ఇలా ఉంటే కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తీసుకోవాలి, కొద్దిగా సన్నగా ఉంటే కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి అంతే, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం డ్రెస్సులకు ఫస్ట్ మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే నడుము అనేది ఎగ్జాక్ట్ గా తెలుస్తుంది అనమాట. నడుము బాడీ పార్ట్ ని కట్ చేసుకున్న తర్వాతనే నడుము అనేది ఎగ్జాక్ట్ గా తెలుసుకొని కటింగ్ అనేది చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి నేను బాడీ పార్ట్ కోసము ఇట్లా క్లాత్ అనేది మనకు సరిపోతుందా లేదని చూసుకొని నాలుగు మడతల మీద ఇట్లా కొలత తీసుకొని ఇక్కడ దాకా అయితే కట్ చేస్తున్నాను అనమాట. నాకు లైనింగ్ వచ్చేసి సాటిన్ క్లాత్ అయితే ఇచ్చారండి. సాటిన్ క్లాత్ మనకు 3 మీటర్ల క్లాత్ అయినా సరే డ్రెస్సులకు పర్ఫెక్ట్ గా అయితే సరిపోతుంది. ఇది కూడా మనం గోల్ పెట్టుకోవడానికి అవైలబుల్ గా ఉంటుంది అనమాట క్లాత్ అయితే 3 మీటర్లదైనా. సో ఇక్కడ వచ్చేసి పైన ఎక్కువ తక్కువ ఉన్నాయి, వాటిని అయితే తీసేసాను. ఇప్పుడు బాడీ పొడవు ఒరిజినల్ పొడవు వచ్చేసి 15 ఇంచులు అండి. దాన్ని నేను మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలిపాను అనమాట. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం, కింద అర్ధ ఇంచు కుట్ల కోసము మొత్తం టోటల్ గా 16 ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఇది ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్ పొడవు అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడు నెక్ వచ్చేసి నేను 2 ఇంచులు తీసుకున్నాను. 2.1 గీత దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేశాను. అలాగే షోల్డర్ వచ్చేసి 3.5 దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకు మొత్తం టోటల్ వచ్చేసి నాకు 6కు 2 గీతలు తక్కువ అయితే వచ్చిందండి టోటల్ షోల్డర్ వచ్చేసి. ఇప్పుడు సంక పొడవు ఏ విధంగా తీసుకోవాలని అయితే చెప్తాను. అంతకంటే ముందు మనము షోల్డర్ అంటే చెస్ట్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. నాకు ఇక్కడ వచ్చేసి డ్రెస్ ఇచ్చారండి. డ్రెస్ ఇవ్వటం వల్ల నేను ఫ్రంట్ పార్ట్ మాత్రమే అటు సైడ్ సంక నుంచి ఇటు సైడ్ సంక వరకు కొలిచి చూసుకుంటే నాకు 18.5 అయితే వచ్చింది. ఈ 18.5ను సగం చేసుకుంటే 9.2 గీతలు అయితే వచ్చిందనమాట. ఇంకా 2 గీతలు ఏముంది అనేసి 9.5 అయితే మార్కింగ్ అయితే చేశాను. ఫ్యూచర్ లో లావైతే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒక 2.5 ఇంచులు అనేవి ఎగస్ట్రా మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఇప్పుడు సంక పొడవు ఏ విధంగా తీసుకోవాలి అంటే చాలా సింపుల్ గా చెప్తా చూడండి. ఇక్కడ చెస్ట్ ఎంత తీసుకున్నాం, 9.5 తీసుకున్నాం. ఈ 9.5ను సగం చేసుకుంటే 5కు 2 గీతలు తక్కువ అయితే వస్తుంది. దానికి ఒక 1 ఇంచ్ అనేది కలిపితే షోల్డర్ వస్తుంది, అలాగే సంఖ కూడా వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే డ్రెస్సులకి ఇలా తీసుకోండి, చాలా ఈజీగా అయితే ఉంటది. ఇలా చూసుకున్న తర్వాత మనకు ఆల్తీ డ్రెస్ ఇచ్చారంటే సంఖ ఒకసారి కొలిచి చూసుకోవాలి. సంఖ కరెక్ట్ మ్యాచ్ అయింది అనుకోండి ఏం పర్వాలేదు. ఒకవేళ కరెక్ట్ మ్యాచ్ కాకపోతే కొంచెం పైకి కిందికి అడ్జస్ట్మెంట్ అనేది చేసేది అయితే ఉంటుంది. కానీ మాక్సిమం ఇట్లా ఈ మెజర్మెంట్ తీసుకుంటే ఎవరికైనా కానీ సెట్ అవుతుందండి సంఖ పొడవు అనేది, ఓకేనా. ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నడుము కూడా నేను నడుము అయితే 16.5 వచ్చిందండి మనకు డ్రెస్ మీద కొలత చూసుకుంటే. కానీ నేను ఇక్కడ ఏంటంటే మనం డాట్స్ వేస్తాం కదా, ఇంకా కుట్రలో సరిపోతుంది అనేసి పైన చెస్ట్ దగ్గర ఎంత తీసుకున్నాను, కింద కూడా అంతే తీసేసుకున్నాను. ఇప్పుడు నెక్ పొడవు వచ్చేసి 6కు 2 గీతలు తక్కువ దగ్గర ఫ్రంట్ పార్ట్ నెక్ పొడవు అయితే తీసుకున్నాను. ఇక్కడ మనం డిజైన్ అనేది పెడతామండి. ఇక్కడ మన చాయిస్ ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మనము ఈ బాడీ పార్ట్కి కింద కొంచెం క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మా అబ్బాయి కొంచెం స్కిప్ చేసేసాడు అనమాట వీడియో.
ఇవి అర్జెంట్ ఫ్రాక్ కుట్టేది ఉండే, అందుకు నేను ట్రైపాడ్కి అయితే పెట్టలేదు. ఇది మొబైల్ను పిల్లోని తీయమంటే తీస్తున్నాడు అనమాట. కొంచెం కొంచెం అట్లా ఇట్లా తిరుగుతూ తీసాడు, కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే అవ్వండి. సో ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత మనం ఇక్కడ చూడండి షోల్డర్కి ఇట్లా, లేదా షోల్డర్ సగానికైనా పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఇక్కడ కుట్ల కోసం పెట్టుకున్నాం చూడండి, ఇక్కడ దాకా ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ టక్స్ అనేవి పెట్టేసుకుని ఇక్కడ డాట్స్ అనేవి వేసుకుంటాం అనమాట. మీరు ప్రిన్సెస్ కట్ అని పెట్టుకోవచ్చు, బట్ ఏంటంటే నేను నార్మల్ గానే పెట్టేస్తున్నాను. ప్రిన్సెస్ కట్ అంటే చెస్ట్ అనేది ఏర్పడుతుంది అనమాట బాగా. అలా కాకుండా మనకు నార్మల్ గా కనిపించకూడదు అన్నట్లయితే అనుకునే వాళ్ళైతే కనుక ఇట్లా డాట్స్ వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఇష్టపడరు అనమాట, అంటే షేప్ అనేది బాగా కనిపిస్తూ ఉంటే డ్రెస్సులలో ఇష్టపడరు. ఇష్టపడని వాళ్ళకి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. షేప్ మాకు బాగానే కనిపించాలి అని అనుకున్న వాళ్ళైతే, ఫ్రంట్ పార్ట్లో షేప్ బాగా కనిపించాలి అనుకున్న వాళ్ళైతే ప్రిన్సెస్ కట్ కు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. ఇప్పుడు చూడండి ఒరిజినల్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ అనేది తీసుకొని ఈ విధంగా పెట్టి చూసుకుంటున్నాను నాలుగు మడతల మీద. ఇలా చూసుకుంటే నా క్లాత్ అనేది తక్కువ వచ్చేసింది అనమాట. అందుకోసం మళ్ళీ ఇంకొక మడత ఇట్లా వేసుకున్నాను. మన క్లాత్ అడ్జస్ట్మెంట్ అయ్యేలాగా ఇట్లా మడత అనేది ఇట్లా వేసేసుకొని ఇక్కడ చూడండి బాడీ పార్ట్ ఇట్లా కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇట్లా మనకు చుట్టూరు ఒక అర్ధించు ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ బాడీ పార్ట్ లో కింద మనకు క్లాత్ అనేది ఇక్కడ పైన వైట్ అయితే తీసేస్తున్నానండి. వైట్ వచ్చిందనమాట కోరస్లకి తీసేస్తున్నాను. ఇక్కడ బాడీ పార్ట్ ఇట్లా పెట్టేసుకొని కింద ఈ క్లాత్ అనేది నేను చేతులకైతే వాడుకుంటాను. చేతులకు కూడా కొంచెం జాయింటింగ్లు అయితే వేసుకొని బుగ్గ చేతులు అయితే కుట్టాను అనమాట. ఇది చేతులకైతే వాడుకుంటాను ఈ క్లాత్ ను. ఇది ఇక్కడ సంఖ దగ్గర కట్ చేసిన క్లాత్ చేతులకైతే జాయింటింగ్ చేసుకొని చేతులు అయితే కుట్టేస్తాను. ఇప్పుడు చూడండి ఇంకా మిగిలింది కదా ఈ క్లాత్. ఈ క్లాత్ లో కూడా మళ్ళీ మనకు పైన కింద వైట్ కలర్ క్లాత్ అయితే తీసేస్తానండి. ఇప్పుడు తీసేస్తే మళ్ళీ మనకు ఫోల్డింగ్ కు సరిగా రాదనేసి ఇప్పుడు తీసేయకుండా కటింగ్ చేసిన తర్వాత తీసేస్తాను. సో చూడండి ఇక్కడ వచ్చేసి మనకి ఇది రెండు మడతల మీద ఉంది. ఇది అయితే హాఫ్ సర్కిల్ అండి. మనకు ఫుల్ సర్కిల్ అంటే ఫుల్ ఎక్కువ క్లాత్ కావాలి. ఇది హాఫ్ సర్కిల్ పెడుతున్నాను కాబట్టి నాలుగు మడతల మీద ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఈ ఫోల్డింగ్ ఉండేది నా సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ఉండేది ఇట్లా ఇట్లా వారకైతే ఇట్లా పెట్టేసాను అనమాట. ఎలాగైనా పెట్టేసుకోవచ్చు అండి. మనకు త్రిభుజాకారంలో అయితే రావాలన్నమాట. ఇలా కోన్ షేప్ లో రావాలి. ఇలా పెట్టేసుకొని నేను ఇక్కడ చూడండి నేను వైట్ ఉన్న క్లాత్ వదిలేసాను అనమాట. మనకు ఫుల్ గా ఫ్లవర్స్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకానే పెట్టేశాను. అలాగే వచ్చేసి మనకి ఇది నాలుగు మడతల మీదనే ఉంది కాబట్టి లైనింగ్ ఇది మనము ఒరిజినల్ క్లాత్ ఫోల్డింగ్ నాలుగు మడతల మీదనే ఉంది కాబట్టి మనం ఆల్రెడీ బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఈ బాడీ పార్ట్ ను ఇట్లానే పెట్టేసుకుంటే సరిపోతుంది. అదే కనుక 8 మడతల మీద మనం ఫుల్ సర్కిల్ పెట్టుకుంటే కనుక ఈ బాడీ పార్ట్ ను ఇంకొక మడత అయితే వేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు మనకు నాలుగు మడతల మీదనే ఉంది కాబట్టి ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ బాడీ పార్ట్ కొంచెం బయటికి ఉన్న అంటే మనం బాడీ పార్ట్ కు డాట్స్ అనేవి వేసుకుంటాం కాబట్టి ఒక 1 ఇంచెస్ మేని క్లాత్ తక్కువ ఉన్నా పర్వాలేదు. సో ఇక్కడ నేను ఏ విధంగా పెట్టానో చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకొని ఇప్పుడు చూడండి ఈ బాటం కానుంచి ఈ బాడీ పార్ట్ దగ్గర కానుంచి గుర్తు పెడుతున్నా చూడండి. ఇట్లా మార్కింగ్ చేసుకున్నా పర్వాలేదు మీరు.
నేను కొంచెం స్పీడ్లో అయితే చెప్తున్నానండి, మీకు అర్థమైతే పర్వాలేదు, అర్థం కాకపోతే మళ్ళీ ఒకటికి రెండు సార్లు కానీ చూడండి, అర్థమవుతుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు ఫుల్ లెంత్ ఫ్రాక్ వచ్చేసి అంటే బాడీ పార్ట్ దగ్గర కాడ నుంచి లంగా పొడవు వచ్చేసి 35.5 అయితే తీసుకున్నాను. ఒరిజినల్ వచ్చేసి 34, నేను 35.5 అయితే తీసుకుంటున్నాను అనమాట. 35.5 తీసుకుంటున్నాను, మన కుట్లలోకి అయితే వెళ్ళిపోతుంది కదా, అందుకోసం వచ్చేసి 35.5 అయితే తీసుకున్నాను. సో మనకు మొత్తం ఈ ఫుల్ ఫ్రాక్ పొడవు వచ్చేసి బాడీ పార్ట్ కోసం 15 తీసుకున్నాము, ఇది లంగా కోసం వచ్చేసి 34 ఒరిజినల్. సో అట్లా కొలుచుకుంటే మనకు ఫుల్ ఫ్రాక్ మొత్తం వచ్చేసి 49 ఇంచులు అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఇదొక 30, అదొక 15, 34, అదొక 15, 49 ఇంచులు అయితే మొత్తం ఫ్రాక్ పొడవు వచ్చేసి 49 ఇంచులు అయితే ఉంది. దాంట్లో మనం బాడీ పార్ట్కు అంతా తీసేసుకొని కుట్ల కోసం అంతా తీసేసుకొని మనం కుట్టుకుంటాం అనమాట. మొత్తం స్టిచ్చింగ్ చేయంగా మనకు 49 అయితే రావాలి పొడవు. ఇప్పుడు చూడండి, నేను ఇట్లా పెట్టుకున్నాను కదా, ఒక సైడ్ అయితే మనకు క్లాత్ అనేది తక్కువ వచ్చేసింది. ఈ క్లాత్ నేను ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేస్తానో చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ దాకా అయితే 35.5 అయితే పొడవు అయితే వచ్చేసింది. బట్ ఏంటంటే ఈ వారాలకు మాత్రం మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది కాలేదు. చూస్తున్నారు కదా, ఈ కింది క్లాత్కు లేదు, ఇలాగే మనకు వైట్ కలర్ కానొస్తుంది చూడండి, ఆ క్లాత్ కూడా మనకు లేదనమాట, తక్కువ అయిపోయింది. అందుకోసం వచ్చేసి నేను ఇప్పుడు మనం ఫస్ట్ కటింగ్ అయితే చేసుకున్నాం, మార్కింగ్ చేసేసుకొని తర్వాత మనకు మిగిలినటువంటి క్లాత్ ఎక్కడెక్కడ అడ్జస్ట్మెంట్ చేసి జాయింటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు మామూలుగా మనం పొడవు ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేశాను. లేదంటే కనుక మీరు కస్టమర్ని అడిగి మీకు పొడవు సరిపోదు అనేసి ఉన్న కాడికి పెట్టేస్తారనేసి ఉన్న కాడికి పెట్టేసినా పర్వాలేదు. కానీ వీళ్ళకైతే నేనేం చెప్పలేదన్నమాట. ఉన్న కాడికి క్లాత్ అయితే పెట్టట్లేదు, నేను జాయింటింగ్ చేసేస్తానండి. మీరు కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే జాయింటింగ్ చేయడం కొంచెం కన్ఫ్యూజ్గా అయితే ఉంటుంది. అందుకోసం వచ్చేసి మీరు ఉన్న కాడికి అయితే పెట్టేసేయండి. నేను ఇక్కడ వచ్చేసి జాయింటింగ్ చేస్తున్నా చూడండి. ఇక్కడ మనం ఇక్కడ కట్ చేసిన క్లాత్ ఇక్కడ పెట్టేస్తున్నాను. ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట, సరిపోతుందా లేదా అనేసి. అందులో ఇది కూడా మనము వైట్ కలర్ క్లాత్ అనేది తీసేయాలి. ఇక్కడ జాయింటింగ్ చేసే ఆడ కూడా వైట్ కలర్ క్లాత్ అనేది తీసేస్తున్నాను. ఇచ్చిందే తక్కువ మనకు 3 మీటర్ల క్లాత్, మళ్ళీ దీంట్లో కూడా వైట్ కలర్ అనేది వచ్చింది. అసలు బాగుండదండి ఇట్లా వైట్ కలర్ అట్లానే పెట్టేసి మనం స్టిచ్చింగ్ చేస్తే. అందుకోసం వచ్చేసి ఈ వైట్ కలర్ కూడా నేను తీసేస్తాను అనమాట. ఒకసారి కొలిసి చూసుకున్నాను, నాకైతే సరిపోదు అనిపించింది. మళ్ళీ ఇక్కడ మన నడుము దగ్గర కట్ చేసుకున్నాను చూడండి, ఆ క్లాత్ అనేది ఇక్కడ పెట్టేస్తున్నాను. ఈ నడుము దగ్గర ఇక్కడ మన నడుము దగ్గర కట్ చేసాను చూడండి, ఆ క్లాత్ అనమాట ఇది. ఇదనే ఇట్లా పెట్టేసుకుంటే ఇక్కడ కూడా మనకు తక్కువ వచ్చేస్తుంది. సో అందుకోసం వచ్చేసి మళ్ళీ ఇక్కడ మనం ఆల్రెడీ ఇంకో కొద్ది క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ను కూడా ఇట్లా పెట్టేసుకొని మనకు టోటల్ గా 35.5 ఇంచుల పొడవు ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇంకా మిగిలినటువంటి పీసులు ఉంటాయి కదా, అవి కూడా నేను బొందెల కోసము, అంటే నడుము దగ్గర బొందెల కోసము, నెక్కు దగ్గర బొందెల కోసము అట్లయితే వాడుకుంటానండి. నేనైతే ప్రతి ఒక్క డ్రెస్సుకు నడుము దగ్గర బొందెలు అయితే కంపల్సరిగా పెడతాను. మనం నడుము లూజ్ అయితే ఖచ్చితంగా నేను లూజ్ పెడతాను ఎక్కువ, ఎందుకంటే నడుము మనం జిబ్బు వేయము కదా. ఒకవేళ జిబ్బు ఎలాంటి డ్రెస్సులకు వేస్తానంటే నడుము సన్నగా ఉండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి జిప్ అయితే కంపల్సరీగా ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను. వీళ్ళకి వచ్చేసి నార్మల్ గానే ఉన్నారు, అందుకోసం వచ్చేసి నడుము దగ్గర మనం కొంచెం ఫ్రీ తీసుకుంటే సరిపోతుంది అనమాట. అప్పుడు మనం నడుము దగ్గర బొందెలు పెట్టేసుకుంటే వాళ్ళకు కవర్ అయిపోతుంది అక్కడ. ఇప్పుడు నేను మొత్తం నడుము దగ్గర కాడ నుంచి ఈ విధంగా కొలు చూసుకొని 35.5 ఇంచుల దగ్గరికి ఇట్లా పొడవు అనే మార్కింగ్ అనేది చేసుకొని ఈ విధంగా చూడండి, ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేస్తాను అనమాట. వీడియోస్ నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల నేర్చుకునే వాళ్ళకి ఇంకా మన యూట్యూబ్లో మన వీడియో అనేది రికమెండ్ చేస్తుంది. ఓకేనా? అలాగే చాలా సపోర్ట్ అయితే ఇస్తున్నారండి, ఇలాగే సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా మంచి మంచి డ్రెస్సులతోటి మీ ముందుకైతే వస్తాను. నా ప్రాసెస్లో చాలా సింపుల్గా అయితే చూపిస్తానండి. ఏమంటే మీరు కొంచెం అర్థం చేసుకునేది అయితే ఉంటుంది. ఓకేనా? ఎక్కువ లెంతీగా లేకుండా కొంచెం స్పీడ్లోనే చెప్తున్నాను, ఎవరికైనా కానీ చూసేంత ఓపిక కావాలి కదా. సో నేను మ్యాక్సిమం మీకు అన్ని క్లియర్గానే చెప్తున్నానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా నేను ఫ్రాక్ అయితే గోల్ అయితే ఇట్లా పెట్టేసి కటింగ్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు ఇది ఏ విధంగా కటింగ్ చేసుకున్నామో ఇది కూడా అంతే, 4 మడతల మీద పెట్టేసుకొని హాఫ్ గోల్ పెట్టేసుకొని లైనింగ్ అయితే కటింగ్ అనేది చేసేసుకోవాలి. Thank you for watching.